నమస్తే friends, welcome back to Yuvatha Rajyam YouTube channel. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే పందుల ఫామ్ దగ్గర ఉన్నాం. యువతకు చాలా ఉపయోగపడే పందుల ఫామ్ ఇది. మన మనం చాలా మనం పార్ట్ వన్ తీసాం కదా, పందులు ఎలా ఉంటాయి, ఏం తింటాయి, దాని ప్రకృతి ఎలా ఉండాలి, షెడ్కి ఎంత ఖర్చు అవుతుంది, అసలు మొత్తం డీటెయిల్స్ ఆ పార్ట్ వన్లో చూసాం. ఇది పార్ట్ టూ. ఇప్పుడు మన పక్కల పందుల రైతు ఉన్నాడు. హాయ్ అన్న, నమస్తే.
నమస్తే.
హాయ్, పేరేనా?
శ్రీకాంత్.
శ్రీకాంత్. శ్రీకాంత్ అన్న పిగ్ ఫామ్ ఓనర్ అనమాట. అనేది తమ్ముడు.
ఓనర్ కాదు, తమ్ముడు, మా అన్నది.
ఓన్లీ మీ సర్కిల్లో నడుస్తుంది షెడ్ అయితే.
ఉమ్, ఉమ్.
ఓకే అన్న, ఇప్పుడు మనం ఫామ్ పెట్టి ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్న?
ఇది దాదాపు ఒక మూడు సంవత్సరాలు అయిందండి పెట్టి.
త్రీ ఇయర్స్ అవుతుంది ఫామ్ పెట్టి.
ఉమ్. ఆ.
ఈ షెడ్ పెట్టాలి, పందుల షెడ్ పెట్టాలి, లైఫ్లో ఇట్లా ఒక ముందడుగు వేయాలి, రిస్క్ చేయాలని మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు మనం జాబ్ రాలేదంటే ఇది ఏదో ఒక పని చేసుకుని బతకాలి.
యా కరెక్ట్ అన్న.
పని అంటే పని ఎంత పని చేసినా మనకు కొంచెం వచ్చి కొంచెమే వస్తుంది అమౌంట్ ఆదాయం.
అవునవును.
దాని కొరకు మనకు ఏదైనా ప్రొఫెషన్గా ఉండాలి అని చెప్పేసి మనం ఈ పందుల ఫామ్ వైపు రావడం జరిగింది.
అన్న, ఇప్పుడు యువత స్టార్ట్ చేయాలి, రన్అప్ చేయాలి, బిజినెస్ చేయాలి, పిగ్ బిజినెస్ అనుకుంటారు కదా, వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏం కావాలన్నా, ఏం ఉండాలి, ఏముంటే ముందు మనం స్టార్ట్ చేయొచ్చు?
ఉమ్. చెప్తాను. ఇప్పుడు మనకు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ లేదా వన్ ఎకర్ ల్యాండ్ ఉండాలన్నా, ల్యాండ్ ఉందనుకో మనం తర్వాత మన అమౌంట్ ఉండాలన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఓన్ అమౌంట్ ఉండాలి.
ఓకే, యా సార్, అమౌంట్ ఉండాలి. అవును.
అప్పు అంటే కష్టం. మన ఓన్ ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఉంటే ఒక హాఫ్ ఎకర్ అంతా గడ్డి మనం అక్కడ చూసారు కదా, అక్కడ నా- అటు నాటేయడం జరిగింది. హాఫ్ ఎకర్ గడ్డి వేసామనుకో పూటకి ఒకసారి వేయడానికి, ఒక పూటకి రోజుకు ఒక పూటకి గడ్డి వేయడానికి మనకు వీలుంటుంది.
గడ్డి అంటే ఇప్పుడు మనం రైస్ తెప్పిస్తుంటారు కదా పిగ్స్ వేయడానికి, ఆ గడ్డి కూడా వేస్తారా?
ఉమ్. ఆ, మూడు పూటలు రైస్ వేస్తే బాగుండదని చెప్పేసి ఒక పూట మనకు ఖర్చు తగ్గించుకోవడానికి గడ్డి వేయడం జరుగుతుంది.
గడ్డి, సొప్ప, సొప్ప అంటారు దాన్ని,
ఉమ్. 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 సూపర్ నేపియర్ అండి అది, సూపర్ నేపియర్ గడ్డి, నేపియర్.
సూపర్ సూపర్ నేపియర్ గడ్డి.
ఉమ్.
ఓకే, అవి పందులు తింటాయా?
తింటాయి. మన చాఫ్ కట్టర్ ఉంది, చాఫ్ కట్టర్తో కట్ చేసి పెట్టేస్తే తింటాయి, మా బాగా ఇష్టంగా తింటాయండి దాన్ని.
ఓకే ఓకే సూపర్ అన్న. ఇప్పుడు అన్న అన్న అయితే ఏం చెప్తున్నాడంటే, మనం ఒక కంచె నాటుకొని, ఒక చుట్టూ కంచె నాటుకొని
చుట్టూ కంచె నాటుకొని మన షెడ్ ఒక సైడ్కు ఉండేటట్టు షెడ్ వేసుకొని మనకు ముందు కొంచెం ఖాళీ స్థలం ఉండాలి బయట తిరగడానికి పందులు.
ఒక మూలకి, ఓకేనా, ఎంటీ ప్లేస్. ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని మనకు ప్రాపర్టీ ఉండాలి, ఎకరా హాఫ్ ఎకరా అన్నారు, ఒక షెడ్ ఒక మూలకేసుకొని ముందు ఎంటీ ప్లేస్ ఉందన్నారు, ఖచ్చితంగా వాటర్ ఫెసిలిటీ ఒక బోర్ వేసుకోవాలన్నారు.
ఉమ్. ఉమ్.
అండ్ నెక్స్ట్ దీనికి ఫుడ్ ఎలాగన్నా, దీనికి మనం ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి, అసలు ఈ ఫుడ్ ప్రాసెస్ ఏంటి పందులకి?
ఫుడ్ అంటే అన్న ఇప్పుడు మనం ఎక్కడైనా మనం తిన్న వేస్టేజ్ ఉంటుంది కదండి, ఆ తిన్న వేస్టేజ్ దానిలోకి అదే సరిపోద్ది.
అవును కరెక్ట్, వేస్టేజ్ ఉంటాను. అవును, హోటల్, స్కూల్స్,
మనం ఎక్కడైనా హోటల్స్, స్కూల్స్ అలాంటివి తర్వాత అందరు తిన్న తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, అది మాట్లాడుకొని ఎవరితోనైనా తెచ్చుకోవడం జరుగుతుంది.
అవునన్న వేస్టేజ్ ఉంటుంది.
ఆ,
అది కేజీల ప్రకారం ఏమన్నా కొనుక్కోవాలా మనం?
లే మనము పట్ ఎవరైనా మన స్కూల్ దగ్గరలో స్కూల్స్ ఉంటే దాంట్లో తీసుకుని రావచ్చు.
ఓకే.
లేదంటే బయట ఎవరైనా అమ్ముతారు వేస్టేజ్ ఫుడ్, అట్లా కూడా తెచ్చుకోవచ్చు అండి.
మేము బయట వినింది ఏంటంటే కేజీ ఎనిమిది రూపాయలు, లేకపోతే ఒక పది కేజీల కింటం ప్రకారం ఇట్లా ఫుడ్ అమ్మడం జరుగుతుంది. ఇది నిజమేనా?
అది అది కూడా జరుగుతుంది, అమ్మడం కూడా జరుగుతుంది.
రైస్ అమ్మడం జరుగుతుంది అది.
ఉమ్, అమ్ముతున్నారు.
అట్లా కూడా తీసుకోవచ్చు. మనకి ఎక్కడ ఫెసిలిటీ లేకుంటే ఇట్లా బయట వేరే వాళ్ళ దగ్గర తీసుకోవడం జరుగుతుంది.
ఓకేనా, ఇప్పుడు ఫుడ్ ప్రతిరోజు తీసుకురావాలా లేకపోతే రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి తీసుకొచ్చినా పర్లేదా?
టూ డేస్కి ఒకసారి తీసుకొస్తే సరిపోద్దండి.
టూ డేస్లో కలిసి ఒక టూ డ్రమ్స్ త్రీ డ్రమ్స్ ఇలా పందులకి మన దగ్గర ఎన్ని పందులు ఉంటే అన్ని డ్రమ్స్ తెచ్చుకొని టూ డేస్కి ఒకసారి తెచ్చుకున్నా బాగుంటుంది.
ఒక అటు ఒక డ్రమ్ము దానిలోకి సరిపడా తీసుకురావచ్చు.
అన్న ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము మనం పందులు ఎలా ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి, నీట్నెస్ ఎలా ఉంది, ఈ మన ఫుడ్ ఎలా వేస్తున్నాం, ప్రతి విషయం మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
చూద్దామండి.
మన గైస్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్ మనం చూసుకున్నాం కదా, షెడ్ లోపలికి అయితే వచ్చేసాం. షెడ్ నీట్గా చాలా తక్కువ ఖర్చుతోనే వేసినట్టు అనిపిస్తుంది. ఆ రేకులు అయితేనేమి, ఆ ఫ్యాన్లు అయితేనేమి, స్తంభాలు అయితేనేమి. షెడ్ వేసి మూడు మూడు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, కొంచెం పాతగా అయిపోయింది. కానీ షెడ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మాకు షెడ్ వేయడానికి దాదాపు నాలుగు లక్షల దగ్గర దగ్గర అయిందండి ఓన్లీ షెడ్కి.
నాలుగు లక్షలు ఓన్లీ షెడ్కు, షెడ్కు మాత్రమే. ఇవన్నీ ఇలా రూమ్స్ రూమ్స్ కట్టించడం మొత్తం ఏ టు జెడ్
రూమ్స్ రూమ్స్ కట్టించడానికి మేము అన్నీ సెకండ్ హ్యాండ్ తెచ్చుకున్నామండి. రేకులు రాడ్లు అవన్నీ సెకండ్ హ్యాండ్ తెచ్చుకున్నాం, అందుకు తక్కువ ఖర్చులు అయింది మాకు.
సెకండ్ హ్యాండ్లో తెచ్చుకున్నందుకే నాలుగు లక్షలు అయిందా?
నాలుగు లక్షలు అయింది.
గైస్ చూసాను, సెకండ్ హ్యాండ్లో తెచ్చుకున్నందుకే నాలుగు లక్షలు అయిందంట పిగ్ ఫామ్కి. ఇక మనం కొత్తవి ఇంకా ఏదైనా గట్టిగా ప్లాన్ చేయడం అంటే ఇంకెంత ఖర్చు అవుతుందని మీరే ఊహించుకోండి. బట్ ఇంకా పందులు హెల్తీగా ఉన్నాయా? ప్రతి ఒక్క పంది హెల్తీగా ఉన్నాయా?
అన్నీ హెల్తీగా ఉన్నాయండి.
ఓకే
చూడడానికి మనకి హెల్తీ ఉండవు కానీ అవి ఉండడమే అలా ఉంటాయి.
ఓకే, బక్కగా సన్నగా.
కొంచెం పెద్ద పెద్దగా అయ్యే కొద్దీ లావు లావు కావడం జరుగుతుంది.
ఓకే గైస్, ఇప్పుడు పందులను ఒకసారి చూద్దాం మనము అన్ని ఎలా ఉన్నాయో. కలర్లుగా ఉంటాయి కదా, ఇప్పుడు మన ఫామ్ లో అయితే ఓన్లీ రెడ్ కలర్ లో ఎర్రగా ఒక జాతి పందుల్లాగా ఒక క్వాలిటీ పందుల్లాగా ఉన్నాయి. దీనికి కారణం ఏంటి?
ఎర్రగా ఎర్రగా కాదండి ఇవి అన్నీ వైట్వి తీసుకురావడమే వైట్ పందులు తీసుకురావడం జరిగింది, అందుకే వైట్గా ఉన్నాయి.
వైట్ పందులు. ఎస్, వైట్ పందులు తెచ్చిన
దానిలో పోలికలతో పిల్లలు కూడా అట్లే వచ్చాయి. మన బ్రీడరు కలర్ చేంజ్ అయితే బ్రీడ్ అవి పిల్లలు కూడా చేంజ్ అవుతాయండి అవుతాయండి.
బ్రీడర్ బ్రీడర్. ఇప్పుడు అది దాని సైజు, దానికి బరువు ఎంత ఉంటుంది? అది
ఇది వచ్చేసి దగ్గర దగ్గర కింటం యాభై కిలోలు ఉంటుందండి.
కింటం కింటం యాభై కేజీలు పక్క.
యాభై నూట యాభై నూట యాభై
బ్రదర్ ఇప్పుడు ఈ వాష్రూమ్కి వెళ్ళా కానీ దీనికి పాస్కైనా బాత్రూమ్కైనా అన్ని దీంట్లోనే
దీంట్లో అండి అన్ని లోపలే. మనం ఏం చేస్తామంటే అది క్లీన్ చేస్తాం అనమాట.
మనకి.
వాటర్ కొట్టేసి అంతా క్లీన్ చేయడం.
అందుకే మనకి ముందుగా చెప్పుకున్నాం కదా, బోర్ ఖచ్చితంగా ఉండాలి, వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి.
ఖచ్చితంగా వాటర్ ఉండాలండి.
ఇప్పుడు స్మెల్ చాలా స్మెల్ వస్తుంటది, దీనికి ఎలా అండి, ఎలా తట్టుకుంటారు మనం స్మెల్కి కానీ ఈ అరుపుకి కానీ?
స్మెల్ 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 ఎక్కువ రాకూడదు అంటే మనం ఎప్పటిదప్పుడే కొట్టేస్తూ ఉండాలండి, క్లీన్ చేస్తూ ఉండాలి.
క్లీన్ చేస్తూ ఉండాలి.
లేదంటే ఎక్కువ స్టోర్ అయిందనుకో స్మెల్ ఎక్కువ వస్తుంది.
అవును కరెక్టే,
స్మెల్ అంటే తప్పదు ఇంకా స్మెల్.
<laughs> తప్పదు. ఇంకా మనం ఒక జాబ్ తీసుకున్నప్పుడు దాంట్లో ఎన్ని సమస్యలు చేయాలి.
మనం ఒకసారి దాంట్లో దిగినాక స్మెల్ అయినా ఏదైనా పడాలి, అట్లయితేనే ఏదైనా.
యా అంతే కదా. ఓకే, అక్కడ కెమెరామెన్ కాళ్ళు కొరికేస్తున్నాయి పందులు. అంటే మనుషులకి ఏదైనా డేంజర్ ఉంటుంది అంటారా?
<laughs> అట్లేముండదండి, అట్లేముండదు, డేంజర్ ఏముండదు.
మనుషుల్ని లేపేయడము, అది కొరకడానికి రావడం ఇలాంటివి జరుగుతాయి.
మనం ఏమైనా అంటేనే అవి కొరకడానికి అట్లా వస్తాయి, కానీ మనం ఏమైనా ఏమనకపోతే ఏమనవు. ఒకసారి లోపలికి చూపిస్తారండి. సో లోపలికి ఇది ఇప్పుడు ప్రెగ్నెంట్ పంది అండి.
ఓహో, ప్రెగ్నెంట్ పిగ్.
ప్రెగ్నెంట్.
ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి డెలివరీ అవుతే ఎన్ని పందుల పిల్లలు రావచ్చు వచ్చే అవకాశం ఉంది?
డెలివరీ అయితే ఒక ఏడు ఎనిమిది పది దగ్గర రావచ్చండి, మనం చెప్పలేము.
పది దగ్గర. ఆ పెద్దలు ఒక సామెత అంటారు కదా, పదికి పంది పిల్లలు అంటారు కదా, అది నిజమే. ఒక పందికి ఏడు ఎనిమిది పిల్లలు అంటే ఇది మనం ఒక దీన్ని ఒక కాస్ట్ ఎందుకు తెచ్చింటాం ఒక చిన్నప్పుడు దీన్ని తెచ్చే టైంలో
దీన్ని వచ్చేసి మేము ఇరవై రెండు వేలకు తీసుకొచ్చామండి దీన్ని.
ఒక ఒక పంది ఇరవై రెండు వేలకు.
ఇది పంది. అవును,
ఇప్పుడు అది ఏడు ఎనిమిది పిల్లల్ని అంటే మళ్ళీ అది అలాగే జనరేట్ అవుతుంటాయి.
మంచి ఈ బ్రీడ్ బ్రీడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ.
ఆ బ్రీడ్ కొంచెం కాస్ట్లీ. ఓకే, ఇప్పుడు మనం బిజినెస్ గురించి మాట్లాడదాం.
చెప్పు.
ఇవి మీరు మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, ఎలా దీని ప్రాసెస్ ఏంటి? కేజీల ప్రకారమా, కింటాల ప్రకారమా?
మార్కెటింగ్ అంటే కేజీల ప్రకారమే అండి. అంతే, కేజీ వచ్చేసి నూట యాభై నుంచి నూట డెబ్బై దగ్గర దగ్గర నడుస్తుంది ప్రజెంట్.
వన్ కేజీ, ఒక కేజీ ఒక కేజీ నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు.
ప్రజెంట్ నూట యాభై నుంచి నూట డెబ్బై నడుస్తుంది.
ఈ పిగ్ పిగ్ మాంసం.
మాంసం మాంసం ఇప్పుడు ఇవంతా చెన్నైకి, మన బెంగళూరుకి, గోవాకి అట్లా ట్రాన్స్ఫర్ అవుతుందండి.
ఓకే ఓకే, గోవా, ఎస్ ఎస్, అక్కడ ఈ మీట్ని చాలా బాగా ఇష్టంగా తింటారు.
అవును, ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ అంత లేదు, మొత్తం అటు సైడ్ అయిపోయేది ఇది.
అవును. మనం ఫస్ట్ స్టార్టింగ్ లో మనం ఒక మనకు ఒక పది పిల్లలు కావాలి, పది పందులు కావాలి, ఒక రెండు మగ పందులు, ఒక ఎనిమిది ఆడ పందులు, ఇవి జనరేట్ అవుతాయి కదా. మనం మిగిలిన ఆ పది పందులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎవరిని కనుక్కోవాలి, ఎవరికి ఫోన్ చేయాలి?
ఇలాంటి ఇలానే మనం షెడ్లు చూసి మేము మేము తిరుపతిలో వెళ్ళి తీసుకొచ్చామండి.
ఓకే, తిరుపతిలో వెళ్ళి తీసుకొచ్చారు.
తిరుపతిలో షెడ్ ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కూడా ఇక్కడ బ్రీడర్స్ దొరకడం జరుగుతుంది, మన పందులు దొరకడం జరుగుతుంది.
ఇక్కడ బ్రీడర్స్ మీకు ఎవరికైనా వ్యూవర్స్ కావాలంటే మీకు ఇలాంటిది ఒక ఐడియా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీరు ఒకసారి కాల్ చేయండి.
ఎవరు
ఇక్కడ దొరుకుతాయి అంటే బ్రీడర్స్ పందులు దొరుకుతాయి, చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఓకే, ఇంకా మీ మంత్లీ ఎంత సంపాదిస్తుంటారు ఈ పందుల షెడ్ నుంచి?
మంత్లీ అంటే అలా ఏం లేదు, త్రీ మంత్స్కి ఒకసారి అమ్మడం జరుగుతుందండి ఇవి.
త్రీ మంత్స్కి ఒకసారి అమ్మడం జరుగుతుంది.
మినిమం మినిమంలో మినిమంలో two lakh fifty thousand three lakhs దగ్గర దగ్గర అట్లా వస్తుందండి అమ్మ
Okay, two lakhs fifty thousand three lakhs దాకా ఇన్కమ్ వస్తుంది మూడు నెలలకు ఒకసారి అమ్మితే, నెలకి లక్ష మొత్తం పోని.
వస్తుంది ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి.
ఒక వర్కర్ డెఫినెట్గా ఉండాలి కదా, వర్కరు
వర్కర్ ఉండాలి ఖచ్చితంగా. లే మనమే చేసుకోగలిగితే మనమే చేసుకోవచ్చు,
మనం చేసుకోగలిగితే మనము, లేకపోతే వర్కరు మొత్తం అండి.
వర్కర్ పెట్టుకోవాలంటే వర్కర్. ఏదైనా వర్కర్ పెట్టుకుంటే అంత ఉండదండి, మనం సొంతంగా చేసుకుంటేనే బాగుండేది.
ఓకే,
ఏదైనా ప్రాబ్లం వచ్చిన పందికి అది
ఇప్పుడు మనకి వర్కర్ పెట్టుకుంటే వర్కర్ శాలరీ, ఇప్పుడు మనకి దీనికి కరెంటు బిల్ అవని, దీనికి ఏమైనా హెల్త్ బాగాలేకపోతే ఆ ఫుడ్ ఖర్చు, ఇవన్నీ పోను మీకు నెలకు ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నారు మీరు?
ఫుడ్ ఖర్చులు మేము అన్నీ పోను దగ్గర దగ్గర నెలకని కాదు, మూ త్రీ మంత్స్కి వచ్చేసి మేము త్రీ మంత్స్కి ఒకసారి లాగా పెట్టుకున్నామండి. అంత అంత ఒక టూ ల్యాక్స్ దగ్గర దగ్గర రావచ్చు అండి అన్నీ పోయి.
అన్నీ పోయి ఒక టూ ల్యాక్స్ మిగులుతుంది మీకు. మనం ఈ ఫామ్ పెట్టుకున్న తర్వాత ఎక్కడికైనా ఫెస్టివల్స్ పండుగలు అంటే కొంచెం కష్టమే కదా, కష్టం.
కష్టమే అండి.
అన్నీ మనం సర్దుకొని ఒక ఫైవ్ ఇయర్స్ కష్టపడితే మన ఫ్యూచర్ డెవలప్ అవుతుంది అంటారు. ఓకే, సూపర్ అండి.
మనకు మనకి ఏదైనా పని ఉంటే ఏదైనా వర్కర్ పెట్టుకొని వెళ్ళాలండి, లేదంటే మనిషి మనిషి మాత్రం కన్ఫామ్ ఉండాలి ఇక్కడ.
నా వర్కర్ డెఫినెట్గా.
ఇంకేంటండి, మన నెక్స్ట్ ఏం ఆలోచిస్తున్నారు?
నెక్స్ట్ దీన్ని ఇంకా ఎక్స్పెన్సివ్ చేయాలని ఆలోచిస్తున్నామండి.
ఓ super, congratulations, all the best అండి.
Thank you.
Okay brother, ఇప్పుడు మనకి సేలింగ్ అయిపోయింది, మార్కెటింగ్ అయిపోయింది, ఎలా కొంటున్నారు, ఎలా అమ్ముతున్నారు, దీనిలో ధర ఎట్లా ఉంటుంది, ఫుడ్ మొత్తం విషయం ఎంత అయింది. ఇంకా ఫైనల్గా మిమ్మల్ని ఒకటిని అడుగుతా, ఇప్పుడు యువత దీన్ని పెట్టుకోవాలంటే యువత ఒక పర్సన్ దగ్గర ఎంత ఉండాలి, మనీ ఎంత ఉండాలి, తను ఎంత తెచ్చుకోవాలి? బ్యాంక్ లోన్ అయినా సరే ఏదైనా బ్యాంక్ లోన్ ఉందా దీనికి?
లోన్లు ఉన్నాయండి.
ఆ లోన్లు ఉన్నాయి. లోన్ వాడు ఎంత అప్లై చేసుకోవాలి, ఎంత తెచ్చుకోవాలి, ఎంత ఉంటే సరిపోతుంది మొత్తం ఏ టు జెడ్?
ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే మినిమంలో మినిమం ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు.
నా త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్. Okay.
మన కెపాసిటీ అది, మనం ఎంత నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. మాకు దగ్గర దగ్గర ఇది మొత్తం స్టార్ట్ చేయడానికి పదహైదు లక్షలు అయిందండి.
మొత్తం మొత్తం మార్కెటింగ్ మొత్తం పందులు తెచ్చుకోండి, మొత్తం ఏ టు జెడ్ లేబర్తో సహా మొత్తం పదహైదు లక్షలు అవుతుంది.
పంది మొత్తం
ఓకే, ఇది ఫ్యూచర్ ఉంటుంది అంటారా ఇది పెట్టుకుంటే?
ఫ్యూచర్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి ఫ్యూచర్.
ఖచ్చితంగా.
మనం చేసుకోవాలి కానీ ఫ్యూచర్ బాగుంటుంది.
పెట్టుకున్న తర్వాత ఫెయిల్ అవ్వడం కానీ ఇలాంటివి జరగ
జరుగు జరుగుతుంటాయి. మాకు కూడా స్టార్టింగ్లో చాలా స్ట్రగ్లింగ్ స్ట్రగ్లింగ్ పడ్డాం, చాలా కష్టమైంది, కొంచెం భయం వేసింది.
ఇలాంటి అలవాటు అయిపోయింది. ఓకే ఓకే, ఇప్పుడు మనం ఒక్కసారి సేల్ చేస్తే మనం జరుగుతుంది.
లేదు ఎక్స్పీరియన్స్ వచ్చిందండి రాను రాను. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది, వాటికి సొల్యూషన్ మాకు తొందరగా తెలియక కొంచెం సఫర్ అయ్యాము స్టార్టింగ్లో. ఇప్పుడు మనకు అంత ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఇంకేం భయం లేదండి.
ఓకే, సూపర్ అండి. ఇప్పుడు దీనిలో పందులకు హెల్త్ బాగాలేకపోతే ఎలా?
హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదండి, మనం వెటనరీ డాక్టర్ ఉన్నాడు మా మాకు ఇక్కడ, ఆయన ఆయన తీసుకురావడం జరుగుతుంది. ఆయన చూసి మనకు మందు ఈ మందు వేయండి, ఇదే వేయండి అని చెప్పేటాడు. లేదంటే మనమే ఓన్గా మనకు తెలిస్తే మనమే ఓన్గా మందు ఇచ్చుకోవచ్చు, ఇంజక్షన్స్ మందులు.
ఓకే. ఇప్పుడు మనం పంది పట్టుకున్న అదేం మనల్ని ఏమన్నదా?
అదేమనదండి, అదేమన్నా
ఓకే అండి. ఇప్పుడు పందుల చెట్టు చూశారు కదా, యువత అయినా సరే ఒక రైతులైనా సరే, ఇప్పుడు చాలా మనం దీన్ని చూసుకుంటే క్యాస్ట్ పరంగా క్యాస్ట్ ఉన్న వాళ్ళే, మీకు ఎరకల క్యాస్ట్ ఉన్న వాళ్ళే దీన్ని పెట్టుకోవచ్చు అనుకుంటారు. అవి అదర్స్ అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చా, లేకుంటే ఎరకల ఎవరైనా పెట్టుకోవచ్చు?
అట్లేం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. దా తెలియదు జనాలకు, తెలియక అట్లా అంటారు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
మనకి ఇంట్రెస్ట్ ఉండి జనాలకు తెలియక నా ఎవరైనా పెట్టుకోవచ్చు. మన దగ్గర ఒక స్కిల్ ఉండి మనం మెయింటైన్ చేయగలం, బిజినెస్ ఒక చేయగల ఒక ఐడియా ఉంటే కులానికి మతానికి సంబంధం లేదు, ఎవరైనా బిజినెస్ నడపచ్చు. త్రీ మంత్స్కి త్రీ ల్యాక్స్ అంటే అది మామూలు విషయం కాదు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా అంత సంపాదించలేకపోతున్నాడు. మామూలు న్యాచురల్గానే ఏం పెద్ద అవసరం లేదు. మన వెహికల్ ఇక్కడికి వస్తుందండి పందుల్ని తీసుకెళ్ళడానికి, మనం అన్ని ఇక్కడికే వస్తాయి.
అవును వస్తుందండి, అన్నీ ఇక్కడికి వస్తాయి,
పందులు దింపడానికైనా ఇక్కడ నుంచి కాటా వేసుకుని వెళ్తారా?
తీసుకెళ్ళడానికి వెళ్తారు.
మీ మీకు వ్యూవర్స్ రైతులారా, యువత కానీ ఎవరైనా కానీ మీకు కావాలి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మన శ్రీకాంత్ బ్రో నెంబర్ కింద కామెంట్ లో ఉంటుంది, మీరు వీడియో కింద కామెంట్ లో ఉంటుంది. కాల్ చేసి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ముందు అడగండి, అడిగి తెలుసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. ఆ, ఇంకా దీన్ని చూసారు కదా లాభాలు ఏంటో నష్టాలు ఏంటో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే కింద కామెంట్ చేయండి. Thank you, thank you. ఇది మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యువత రాజ్యం, యువతకు సంబంధించిన వీడియోలు, రైతులకు సంబంధించిన వీడియోలు కొత్త కొత్త మీ ముందుకు తీసుకొస్తాను. మీ- మీరు డెవలప్ చేసుకోండి, నన్ను డెవలప్ చేయండి. Thank you, thank you యువత అండ్ రైతులారా. Thank you bro.